హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. ఇప్పుడు గరం మసాలా కోసం అయితే ఏమేమి తీసుకోవాలో చెప్తాను. గరం మసాలా లెక్క వాడుకోవచ్చు, వెజ్ కర్రీస్ వాడుకోవచ్చు, నాన్ వెజ్ కర్రీస్ వాడుకోవచ్చు, పులుసులలో కూడా వాడుకోవచ్చు, బిర్యానీలోకి వాడుకోవచ్చు, వేసుకోవచ్చు. వాటికి కావలసిన పదార్థాలు అయితే చూద్దాము. ఒక కప్పు ధనియాలు. కప్పు ధనియాలకు నేను స్పూన్ తోటి అయితే గరం మసాలాలు తీసుకుంటున్నాను. ఒక స్పూను అనాస పువ్వు, అదే స్టార్ అంటారు కదా, కొంచెం చిన్న చిన్న కట్ చేసి వేసిన ఒక స్పూను. ఒక హాఫ్ స్పూను మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక 4 బగారాకు, ఒక 2 దాల్చిన చెక్క, ఒక 10-15 ఇలాచి, ఒక స్పూను లవంగం, ఒక 20 ఎండుమిర్చి. ఈ మసాలా తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోవాలి. మసాలాలు కొంచెం అయితే ఎండుమిర్చి కొంచెం తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక మందపాటి గిన్నె పెట్టుకొని స్టవ్ అయితే హైలో పెట్టుకోకూడదు, కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి. గిన్నె వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు అమ్మ వాళ్ళు అప్పట్లో ఎండబెట్టి ఒక రోజంతా ఎండబెట్టి సాయంత్రం వరకు మిక్సీ పట్టుకునేది మసాలా పొడి. ఇప్పుడు ఎవరు ఎండబెట్టట్లేదు ఫ్రెండ్స్, ఇలాగే ఫ్రై చేసుకొని అయితే మిక్సీ పట్టుకుంటున్నారు మసాలా పొడి కోసం. నేనైతే ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత స్టార్ వేసుకోవాలి. ఆ తర్వాత మిరియాలు, ఆ తర్వాత ఇలాచి, 2 దాల్చిన చెక్క ఇలా తుంచి వేసుకోవాలి, ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు బ్లేడ్లు ఇరుగుతాయి. చిన్న చిన్నగా తుంచి వేసుకోవాలి. అలాగే లవంగాలు, బగారాకు. బగారాకు ఫ్లేవర్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బగారాకు వేస్తే మనకు డైజెషన్ కూడా త్వరగా అవుతుంది. ఆ తర్వాత జీలకర్ర, సాజీరా ఉంటే సాజీరా కూడా వేసుకోవచ్చు, సాజీరా లేదు. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ అయితే ఫ్రై చేయాలి.
మంచి అరోమా స్మెల్ వచ్చినంత వరకు అయితే ఫ్రై చేయాలి. స్మెల్ వస్తుంది కొంచెం కొంచెం మసాలా స్మెల్. స్టవ్ అయితే పూర్తిగా సిమ్లో పెట్టాను. చూడండి, మిర్చి ఘాటు వస్తుంది. ఇప్పుడు ధనియాలు వేసుకుందాం లాస్ట్లో. ధనియాలు వేసుకున్న తర్వాత మరో 2-3 మినిట్స్ అయితే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కారం కాయలు అయితే కొంచెం తక్కువ వేసుకోండి. ఇవి కారం తక్కువ ఉన్నాయి అంటే బాగా బాగా తక్కువలో బాగా కారం గలవు, మీడియం సైజు ఉన్నాయి కారం. ఈ మసాలా చికెన్ మటన్లకు కాకుండా బిర్యానీలకు వేసుకోవచ్చు. ఘాటు వస్తుంది ఫ్రెండ్స్ బాగా. బిర్యానీలకు కూడా వేసుకోవచ్చు. అలాగే కర్రీస్ కూడా వాడుకోవచ్చు. వెజ్ కర్రీస్, టమాటా రైస్, సారీ మన రైస్లో కూడా వాడుకోవచ్చు. మనం లంచ్ బాక్స్ పిల్లలకు పెడతాం కదా, లంచ్ బాక్స్ రైస్లో కూడా వేసుకోవచ్చు. మసాలా ఫ్లేవర్, బిర్యానీ ఫ్లేవర్ రావాలి అని అనుకుంటే వెజ్ కర్రీస్, పప్పులు కానీ, టమాటా కర్రీస్ కానీ, ఆనియన్స్ కానీ, ఆనియన్ కర్రీ కానీ, ఏ కర్రీలకైనా వేసుకోవచ్చు. ఒక మసాలా నూరుకుంటే అన్నిట్లో వాడుకోవచ్చు ఫ్రెండ్స్, అన్నిట్లలో వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఫ్రై అయినాయి, ధనియాలు కూడా ఫ్రై అయినాయి. చూడండి, బ్రౌన్ కలర్ అయినాయి. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకున్నాం. కొంచెం లేట్ అయితే మాడిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద నుండి తీద్దాం, ఎందుకంటే వేడికి మళ్ళీ కొంచెం నల్లగా అయ్యే పరిస్థితి అవుతుంది. అందుకని స్టవ్ మీద తీసి కొంచెం చల్లార పెడదాం. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాతనే పొడి నూరుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం వేడి వేడిగా నూరితే ఉంటా అంటే కొంచెం నల్లబడుతుంది పొడి. పూర్తిగా చల్లారాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మసాలాలు చల్లారబెట్టిన కదా, పూర్తిగా చల్లారినాయి. ఇప్పుడు ఈ పొడి చేస్తాను. మిక్సీ జార్లో వేసుకొని, ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మెత్తగా పొడి చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గరం మసాలా రెడీ అయిపోయింది. ఎంత మెత్తగా నూరానో మిక్సీలో. ఇలా మెత్తగా నూరుకుంటేనే గరం మసాలా పొడి, గరం మసాలా స్మెల్ మంచిగా వస్తుంది. ఒక్కలు మొక్కలు నూరితే స్మెల్ రాదు. ఇప్పుడు ఇది ఇందులో వేసుకొని ఇలా ఒక గిన్నెలో వేసుకొని చల్లారిన తర్వాత, కొంచెం వేడి ఉంటుంది కదా మిక్సీ పడితే, చల్లారిన తర్వాత బాక్స్లో వేసుకోవడమే.
పొడి చల్లారింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే గాజు గిలాసు డబ్బాలో వేస్తున్నాను. ఇలాంటి గాజు సీసాలో వేసుకుంటే కలర్ చేంజ్ కాదు, మంచి స్మెల్ వస్తుంది ఎప్పుడంటే అప్పుడు. ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోకూడదు ఫ్రెండ్స్. ఇలాంటి పొడిలో గాజు సీసాలో డబ్బాలో వేసుకోవాలి. ఇలా సీసాలో వేసుకొని మూత పెట్టుకొని స్టోర్ చేసుకోవడమే. నచ్చిందా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గరం మసాలా బిర్యానీకి, చికెన్, మటన్, వెజ్ కర్రీస్లు అన్నిటికీ వాడుకోవచ్చు. Bye friends.